సార్, bengaluruలో ఒక కంపెనీ CEO తన 4 ఏళ్ల కుమారుని చంపేసింది సార్. సో ఇప్పుడు ఈ న్యూస్ అంతా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. అసలు ఎవరు ఈమె, ఎందుకు ఇలా చేసింది, ఏం జరిగింది సార్ అసలు?
సుచనా సేత్ ఆమె పేరు. సుచనా సేత్ శనివారం గోవాలో ఒక హోటల్లో దిగింది.
ఓకే.
ఆ దిగిన హోటల్లో కొడుకుతో దిగిందనమాట ఆమె. దిగిన తర్వాత ఆమె బయలుదేరి ట్యాక్సీ తీసుకొని గోవా నుంచి bengaluru వెళ్ళింది. దాని తర్వాత రూమ్ క్లీన్ చేయడానికి సిబ్బంది వెళ్ళారు ఆ రూమ్లకి. ఆ సిబ్బందికి బ్లడ్ మరకలు కనిపించింది, స్టెయిన్స్, రక్తపు మరకలు. దాంతో వాళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చి పరిశీలించారు, సీసీటీవీలు చూశారు. ఆమె కొడుకుతో దిగింది. దిగినప్పుడు పోతున్నప్పుడు ఒంటరిగా పోయింది, బ్యాగులు మాత్రం తీసుకెళ్తుంది.
ఓకే.
వచ్చినప్పుడేమో బ్యాగులు 3 ఉంటే పోయేటప్పుడు 4 ఉన్నాయి. సో ఏంది ఇది అని వాళ్ళకి అనుమానం వచ్చింది. ఆమె ఏ ట్యాక్సీ బుక్ చేసుకునింది అనేది కనిపెట్టారు. ఆ ట్యాక్సీ ఇది చేసి ఆ ట్యాక్సీ అతనికి ఫోన్ చేసి ఆమెతో మాట్లాడారు. ఏమమ్మా నువ్వు మీ బాబు ఎక్కడ, మీ బాబుతో కూడా వచ్చారు కదా, మీరు పోయేటప్పుడు మీ బాబు లేడు, ఇక్కడ హోటల్ వాళ్ళు డౌట్ వచ్చింది అడుగుతున్నారు అని చెప్తే, లేదండి మా బాబుని నేను మా ఫ్రెండ్స్ ఇంట్లో వదిలామంటే మీ ఫ్రెండ్స్ అడ్రస్ చెప్పండి అంటే ఆమె ఏదో అడ్రస్ చెప్పింది. వీళ్ళు వెళ్ళి చూస్తే ఆ అడ్రస్ ఫేక్ అని తెలిసింది, అక్కడ ఎవరు లేరు.
ఓకే.
దాంతో వీళ్ళు కర్ణాటక పోలీసులకి ఇన్ఫామ్ చేశారు, ఇట్లా పలానా ట్యాక్సీ నెంబరు, అది మీరు జాగ్రత్తగా డీల్ చేయండి, ఆమెకు అనుమానం రాకుండా అని చెప్పి ఆ ట్యాక్సీ డ్రైవర్ నెంబరు అది కర్ణాటక వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఆ ట్యాక్సీ డ్రైవర్తో మాట్లాడి ఆమెకు అనుమానం రాకుండా దగ్గరున్న, నీవు ఎక్కడ ఉన్నావో అక్కడ దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి ఆమెని పోలీసులకు అప్పగించు అని ట్యాక్సీ డ్రైవర్కి చెప్పారు, అనుమానం రాకుండా. అతను అక్కడ దగ్గరున్న ఒక పోలీస్ స్టేషన్లో పోయి అప్పగించారు.
ఓకే.
అప్పగిస్తే ఆ పోలీసులు ఆమెని పరిశీలించితే ఆ బ్యాగ్లో, ఒక బ్యాగ్లో 4 ఏళ్ల అబ్బాయి శవం కనబడింది. అది ఎవరంటే వాళ్ళ కొడుకే ఆ అబ్బాయి. సో అది షాక్ అయ్యారు పోలీసులు. ఆమెను ప్రశ్నించారు. కొన్ని వివరాలు బయటకు వచ్చాయి. అదేంటంటే ఆమె 2010లో ఆమెకు పెళ్ళయింది. 2019లో ఈ బాబు పుట్టాడు, ఇప్పుడు 4 ఏళ్ళ అబ్బాయికి. 2020లో భర్తతో విడిపోయింది. విడిపోయిన తర్వాత ఆయన భర్త కోర్టులో కేసేశాడు, ఈ బాబుని నేను కూడా నా కొడుకు కాబట్టి నేను కూడా చూడాలి, నేను కూడా గడుపుతాను అంటే వారానికి ఒకసారి ఎవ్రీ సండే ఆ బాబుతో ఇతను గడిపేట్టుగా కోర్టు పర్మిషన్ ఇచ్చింది. సో ఇప్పుడు శనివారం కదా ఇది జరిగింది, ఆదివారం రాబోతున్నాడు మొగుడు. సో ఈమెకి ఇష్టం లేదు, అతని చూడడమే ఈమెకి నచ్చట్లేదు, అతని అదేదంటారు కదా, అతని పొడే పడదని, అలాగా అతన్ని చూస్తేనే మీకు లైఫ్ అంతా విరక్తి వస్తుంది.
ఓకే.
అందువల్ల వాడు రావడం అంటే కొడుకు ఉండడం వల్లే కదా వాడు వస్తున్నాడు, వీడిని చంపేస్తే వాడు రాడు కదా అనేసి ఆమె ఏం చేసిందంటే ఈ కొడుకుని కొట్టి చంపినట్టుగా తెలుస్తుంది. అట్లా చంపి ఆమె బ్యాగ్లో పెట్టేసుకొని ట్యాక్సీ మాట్లాడుకొని ఆమె ఎక్కడికి ఎక్కడ వెయ్యాలి బాడీని అదంతా కూడా ఏం ప్లానింగ్ లేదు.
ఓకే.
ముందు బెంగళూరులో వెళ్ళిపోదాం, బెంగళూరులోనే ఉంటుంది ఆమె. ఇది ఆమె వెళ్ళింది అనమాట. అలాగా చేసింది. అయితే ఇప్పుడు ఆమె ఎందుకు షాక్ అవుతున్నారంటే ఆమె ఎడ్యుకేషన్ చూస్తే మాస్టర్ డిగ్రీ ఫిజిక్స్ బోస్టన్లో చేసింది, మ్యాసచ్యూసెట్స్ ఫిజిక్స్లో. తర్వాత ప్లాస్మా ఫిజిక్స్ చేసింది, తర్వాత ఆస్ట్రో ఫిజిక్స్ కలకత్తాలో చేసింది, సాంస్క్రిట్లో పీజీ చేసింది. ఇన్ని డిగ్రీస్ ఉన్నాయి ఆమెకి. దాని తర్వాత 2 ఏళ్లకు ముందు the mindful AI lab అని ethics and governance of artificial intelligence సంబంధించి ఆమె ఒక 4 years back బెంక్మాన్ క్లెయిన్ సెంటర్లో 2 ఏళ్ళు పనిచేసి ఆ కోర్సులో, దాని తర్వాత అటువంటి ఏఐలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి మైండ్ఫుల్ ఏఐ ల్యాబ్ అని ఒక 4 ఏళ్లకు ముందు 2 ఏళ్లకు ముందు ఒక స్టార్టప్ కంపెనీ పెట్టి దానికి ఇప్పుడు సీఈఓగా పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఈమె ఇంత ఎడ్యుకేటెడ్, ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్, తన కేవలం భర్తని ఇంటికి రానివ్వకూడదు అనే భర్త మీద ఉన్న కోపంతో ఈ 4 ఏళ్ల కొడుకుని చంపేయడం అనేది ఎవరికి జీర్ణం కావట్లే.
అవును.
పోలీసులు కూడా షాక్ అవుతున్నారు. ఏమైనా హైఫై ఇంగ్లీష్ మాట్లాడుతుంది, నాలెడ్జ్ ఉంది, అన్నీ ఉంది. ఆమె ఏం చెప్పట్లే, నేను because I don't want to see the face of my husband I killed అని చెప్తుంది ఆమె. ఇంతే, వేరే కారణం కానీ ఏమి చెప్పట్లేదు. పోలీసులకు కూడా ఏమీ అర్థం కావట్లేదు ఇప్పటి వరకు అయితే. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో మామూలుగా నేను ఈ స్టోరీ విన్నప్పుడు ఏమనిపించిందంటే, మామూలుగా చాలామంది మనం ఏమనుకుంటామంటే హైలీ ఎడ్యుకేటెడ్ వాళ్ళు చాలా రేషనల్గా ప్రవర్తిస్తారు, చాలా మెచ్యూరిటీతో ఉంటారు అనేది అనుకుంటాం. నిజానికి ఇర్రేషనాలిటీకి ఎడ్యుకేషన్కి సంబంధం లేదనేది అనేక స్టడీస్ తెలియజేశాయి.
ఓకే.
యాక్చువల్గా human being is irrational human being అనేది చాలామంది చెప్తున్నారు. ఇప్పటికి కూడా మన ప్రకృతి మనకి ఎలాగా కంట్రోల్లోకి రాలేదో హ్యూమన్ మైండ్ కూడా కంప్లీట్గా మన కంట్రోల్లోకి రాలేదు. దీని మీద చాలా స్టడీస్ జరుగుతున్నాయి ఇప్పటికి కూడా. కొన్ని కొన్ని బ్రెయిన్కి సంబంధించిన జబ్బులు కూడా కంప్లీట్గా మనిషి కంట్రోల్లోకి ఇప్పటికి కూడా రాలేదు. దాని మీద రకరకాలు జరుగుతున్నాయి. మన ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా బ్రెయిన్లో చిప్పు పెట్టి ప్రయోగాలు చేస్తున్నారు. ఈ మధ్య అమెరికా కూడా పర్మిషన్ కూడా ఇచ్చింది హ్యూమన్స్ మీద కూడా ప్రయోగాలు చేయమని.
అది కూడా స్టార్ట్ చేశారు ఆయన. దానివల్ల ఏమన్నా బ్రెయిన్ రిలేటెడ్ జబ్బులనంతా కూడా క్యూర్ చేయొచ్చు, ఇట్లాంటివి ఏవో వస్తున్నాయి, రాబోయే కాలంలో జరగచ్చు కూడా.
ఓకే.
కానీ ఇప్పటి వరకు ఏంటంటే హ్యూమన్ బ్రెయిన్ అనేది బేసిక్గా human being is irrational human being అనేది ఎప్పటి నుంచో నీషే దగ్గర నుంచి థియరీలు ఉన్నాయి.
అవును.
అది ప్రాక్టికల్గా కూడా న్యూరో సైంటిస్టులు కానీ, న్యూరో సైన్స్ డాక్టర్లు కానీ, బ్రెయిన్కి సంబంధించిన డాక్టర్స్ కానీ, న్యూరాలజిస్టులు కానీ, వీళ్ళందరూ కూడా అనేక మంది పుస్తకాలు రాశారు, దీని మీద రీసెర్చ్లు చేశారు. ఈ హ్యూమన్ బ్రెయిన్ అనేది ఇల్లాజికల్గాను ఇర్రేషనల్గాను బిహేవ్ చేస్తుంది. దీనికి చదువుకి ఏం సంబంధం లే. నువ్వు ఎంతన్నా చదువు ఉండొచ్చు. చాలామంది హై ఎడ్యుకేటెడ్ కూడా చాలా సీరియల్ కిల్లర్స్ ఉన్నారు, చాలా ఈవెన్ క్యానిబల్స్గా కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు, ప్రొఫెసర్స్గా పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అంటే ఎమోషనల్గా మనం ఎలా బిహేవ్ చేస్తాం, రీజన్ అండ్ ఎమోషన్ అంటాం. రీజన్ అంటే లాజికల్ థింకింగ్, ఒక ఆలోచించడం. ఇప్పుడు ఈ అబ్బాయిని చంపడం వల్ల ఏం జరగచ్చు అని ఆమె ఆలోచించిందా? చించలేదు. ఎందుకంటే ఆమెలో ఉండే ఒక ఇర్రేషనల్ హ్యూమన్ బీయింగ్ డామినేట్ చేసింది, ఆ ఎమోషనల్ హ్యూమన్ బీయింగ్ డామినేట్ చేసింది, రీజన్ని తొక్కేసింది. లేదంటే ఇప్పుడు ఆమెకి ఏఐ కానీ ఇవన్నీ కూడా సైన్స్ కానీ ఆమె చదివిన అంతా ఏం నేర్పిస్తాయి ఆమెకి? ఒక ఇష్యూస్ని లాజికల్గా అప్రోచ్ అవ్వమని నేర్పిస్తాయి. లాజికల్గా అప్రోచ్ అవ్వాలి, రీజన్ అప్లై చేయాలి. సో దాంట్లో నువ్వు ఇది ఇలా అప్రోచ్ అయితే ఏంటి, పైగా ఆమె ఫిజిక్స్ చదివింది సైన్స్లో.
ఓకే.
సో ఫిజిక్స్ అనేదే వీటికి సంబంధించిన శాస్త్రమే. సో అటువంటి ఆవిడ హ్యూమన్ ఫ్రెయిల్టీ అంటాం, ఒక వీక్నెస్తో భర్త మీద ఒక గుడ్డి ద్వేషంతో కొడుకుని చంపుకునింది. నీకు అంత ఇది ఉంటే కొడుకునే భర్తకి ఇచ్చేయచ్చు, లేదా అనాథ శరణాలయానికి ఇచ్చేయచ్చు, కానీ కొడుకుని చంపుకోవాల్సిన అవసరం ఏంటి?
అవును.
ఆమె ఏంటంటే ఆమె లాజికల్ థింక్ చేయలే. చంపేసిన తర్వాత ఏమవుతుంది, నన్ను అరెస్ట్ చేస్తారు, మన వ్యాపారం పోతుంది, మనం రోడ్లేకి వస్తాం, ఇదంతా అవసరమా, దీనికి ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయి, నీ ప్రాబ్లం ఓకే, నీకు భర్తని చూస్తే నీ వల్ల కాలేదు, that is understandable. మనకి కొంతమందితో గొడవ వచ్చేసినాక వాళ్ళ ముఖాలు చూడడం, వాళ్ళ పేరు చెప్తే కూడా మనకు కోపం వస్తుంది, మన బ్లడ్ అంతా మరిగిపోవచ్చు. అలాంటప్పుడు how to avoid అనేది ఆలోచించి, లేదా ఆమె కొంతమంది సైకాలజిస్టుని కలిసి, సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, నా హస్బెండ్ అంటేనే నా వల్ల కావట్లేదు, సో నేను ఎలా అవాయిడ్ చేయాలి, కోర్టు ఏమో ఇతన్ని బాబు కోసం అతను రావచ్చు అని చెప్తుంది అనేది మాట్లాడచ్చు ఆమె. ఇటువంటి ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేయడానికే సైకాటిస్టులు ఉంటారు. సో వాళ్ళ దగ్గరికి ఈమె వెళ్ళినట్టుగా మనకి ఇప్పటివరకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే.
సో దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, అంటే ప్రతి స్టోరీలో టేక్ అవే అంటాం మనం, దీని నుంచి ఏం తీసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఒకటి ఇంపల్సివ్గా థింక్ చేయకూడదు. ఒకవేళ ఇంపల్సివ్గా థింకింగ్ వచ్చినా యాక్ట్ చేయకూడదు. ఇంపల్సెస్ మీద యాక్ట్ చేస్తే ముఖ్యంగా ఇటువంటి హత్య స్థాయిలోకి కానీ ఆత్మహత్య స్థాయిలోకి కానీ వెళ్ళకూడదు ఇంపల్సివ్గా.
ఓకే.
దాన్ని పోస్ట్పోన్ చేయాలి, కనీసం ఇష్యూని పోస్ట్పోన్ చేయడం, దాని మీద ఎక్స్ప్లోర్ చేయడం ఎన్ని ఉంటాయనేది. దీన్ని లేటరల్ థింకింగ్ అంటారు. లేటరల్ థింకింగ్ ఏంటంటే గుడ్ బ్యాడ్ రైట్ రాంగ్ అనేది మామూలుగా కన్వెన్షనల్ థింకింగ్లో ఆలోచిస్తాం. ప్రతిదీ ఇలా చేస్తే బాగుంటుందా బాగాలేదా, ఇలా ఇది మంచిదా చెడ్డదా అని మాత్రమే ఆలోచిస్తాం.
అవును.
కానీ లేటరల్ థింకింగ్ ఏం చెప్తుందంటే గుడ్ బ్యాడ్ కాదు, ఒకదానికి ఎన్ని ఆల్టర్నేటివ్స్ ఉండొచ్చు అని.
ఓకే.
నువ్వు గుడ్ బ్యాడ్ ఏమవుతుందంటే ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది బాగుంది అనేది మూడో దగ్గర ఆగిపోతాం థింకింగ్. కానీ లేటరల్ థింకింగ్ మూడో దగ్గర ఆగద్దు, నాలుగోది, ఐదోది, ఆరోది, 10, 20 ఎన్ని ఉండొచ్చు ఆల్టర్నేటివ్. అప్పుడు నీకు మూడో దానికంటే చాలా చాలా బెటర్గా 12వది రావచ్చు. కాబట్టి అది అంటే ఏంటి, ఆల్టర్నేటివ్స్ థింక్ చేయాలి. ఇక్కడ ఆల్టర్నేటివ్స్ ఏం థింక్ చేసినట్టు లేదు, చంపేయడమే ఆల్టర్నేటివ్గా ఆమె కనబడింది, చంపేయడమే ఆమెకు మార్గంగా కనబడింది.
ఓకే.
సో ఇక్కడ కానీ ఆమెకు థింక్ చేస్తున్నా, లేకపోతే ఎవరితోన్నా డిస్కస్ చేస్తున్నా, సైకాలజిస్టులతో మాట్లాడున్నా ఆమెకి లైఫ్ రూయిన్ అయ్యేది కాదు. ఆమె మీద డిపెండ్ అయిన ఒక కంపెనీ కూడా ఇప్పుడు నాశనం అవుతుంది. బంగారు భవిష్యత్తు ఉన్న బాబుని చంపేసింది. ఇదంతా దీని నుంచి టేక్ అవే ఏమంటే, మనం ఎవరైనా కూడా మన ఇష్యూస్ వచ్చినప్పుడు మనకు కూడా మనం అందరూ కూడా ఇల్లాజికల్గా ఇర్రేషనల్గా బిహేవ్ చేస్తాం. బట్ దాని మీద యాక్ట్ చేయకూడదు. అంటే మనకి ఇర్రేషనల్ థింకింగ్ వచ్చినా దాన్ని ప్రాక్టీస్లో పెట్టేయకూడదు.
అవును.
దాని ఇర్రేషనల్ థింకింగ్ని ఆపుకోవాలి. దాన్ని మానుకోలేకపోతే మనం బయట నుంచి హెల్ప్ తీసుకోవాలి, సైకాలజిస్టుల హెల్ప్ కానీ ఇట్లాంటివి తీసుకోవాలి.
Okay sir, thank you so much sir.
Thank you.